ఆ వ్యక్తిని విధి వెంటాడింది, గుడ్డివాడిగా మార్చింది. ఓ కన్ను రోడ్డు ప్రమాదంలో, మరో కన్ను దీపావళి పటాకుల రూపంలో కోల్పోయేలా చేసింది. కుటుంబంతో ఆనందంగా గడుపుతున్న అతనికి ఒక్కసారిగా కష్టాలు వెంటాడి కుటుంబ పోషణ కష్టంగా మారింది. అయితే కంటి చూపు లేదని అతను అధైర్యపడలేదు. అంధత్వాన్ని జయించి blind mechanic గా మారి ఆదర్శంగా నిలుస్తున్నారు warangal నగరానికి చెందిన హఫీజ్. warangal నగరానికి చెందిన హఫీజ్ తాను ఓ గ్యారేజ్ పెట్టుకొని స్థిరపడాలనుకున్నారు. కానీ 2003లో అతన్ని రోడ్డు ప్రమాదం వెంటాడింది. ఆ ప్రమాదంలో ఎడమ కంటి చూపు కోల్పోయారు. రెండేళ్లలో మరో ఘటన అతన్ని వెంటాడింది. 2005లో పని ముగించుకొని ఇంటికి వెళ్తున్న క్రమంలో టపాసులు కాల్చే సమయంలో నిప్పురవ్వలు కన్నుపై పడ్డాయి. ఈ ఘటనతో అతడు పూర్తిగా అంధుడిగా మారిపోయారు. అయితే హఫీజ్ తనకున్న ఎలక్ట్రీషియన్ పరిజ్ఞానంతో వాహనాలను మరమ్మతులు చేయడం ప్రారంభించారు. వాహనం నుంచి వచ్చే శబ్దాన్ని బట్టి రిపేర్లు చేయడం మొదలుపెట్టాడు. తన కుటుంబాన్ని పోషించుకోవాలన్న పట్టుదలతో mechanic గా పనిచేస్తున్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, అంగవైకల్యమే అడ్డు కాదని నిరూపిస్తున్నారు హఫీజ్.
నవంబర్ 2వ తారీఖు మే సెలబ్రేషన్ నా ఐస్ ఇన్సిడెంట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ టోటల్ blind అయిపోయి నేను ఏం చేయాలని స్థితిలో ఆ రోజు ఏమంటున్నా అంటే, అయ్యో మరి ఎట్లా నేను ఎట్లా బతుకుతా అని చెప్పి ఒక auto తీసుకొని auto తోటి మొత్తం మెకానిజం వేసుకొని, ఆ మెకానిజం రాకపోతే ఒక mechanic ఫోన్ చేసి అన్న ఇట్లా ఎట్లున్నా అంటే ఈ టైప్లో చేయమని చెప్పేది ఒక రాజు mechanic. అలాగా ఆ తోటి ఆ సహకారంతో నేను ఇవాళ 95% పనిచేసి నాతో దగ్గర వచ్చే వాళ్ళ దగ్గర నేను ఎంతో కొంత తీసుకొని నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను.
మీ mechanic ఎంతమంది కస్టమర్స్ వస్తుంటారు?
నా దగ్గరికి రోజుకు ఇద్దరు నుంచి వెళ్ళి ఒకరైనా ఇద్దరైనా కంపల్సరీ వస్తారు.
మీ వర్క్ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటుంది. మీరు blind, మీ కళ్ళు కనిపించదు కదా, మరి వర్క్ చేస్తారంటే కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది?
మరి blind అయితే అదే వాళ్ళు blind అయినా కూడా నేను నాకు లేట్ అయినా కూడా అన్న దగ్గర మంచి పని చేస్తాడు, ఎంతో కొంత ఇస్తే సరిపెట్టుకుంటాడు అని చెప్పి ఆలోచనతో వస్తారు.
తోని వస్తారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కరెక్ట్గా ప్రతిరోజు ఏదైనా కూడా ప్రాబ్లం ఉన్న ఫోన్లో చెప్పినా కానీ ఈ ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ చెప్పేస్తాడు. ఇది అయిందంటే దాని గురించి బండి చూడకుండానే చెప్పేసే అంత టెక్నాలజీ ఆయనకు ఉంది. దానివల్ల నా నుంచి ఇంకా 10 మంది అయినా ఈ చూసిన వీడియో వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి అన్న దగ్గర చేయించుకోవాలని మా మనవి.
అంటే ప్రైస్ బయట కంపేర్ చేసుకుంటే
కంపేర్ చేసుకుంటే ఎంత అంటే అంతే తీసుకుంటారు సార్. ఇదే ఇంతే కావాలని డిమాండ్ ఏం లేదు. చేసుకుంటే బతికే వాళ్ళకు జీవనోపాధిగా చూసి తీసుకొని ఆల్టరేషన్ చేసి ఇచ్చే గుణం ఉంది ఆఫీస్ బాయ్ దగ్గర.
వర్క్ విషయంలో ఎలా ఉంటుంది?
దానివలన వర్క్ కూడా బాగా నీట్గానే ఉంటుంది సార్. వర్క్ నీట్గా ఉంటుంది కాబట్టి మేము ప్రతి ఒక్కరు 10 సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడే చేపిస్తున్నాం.